విహారీ వాళ్ళ ఇంటికి ఒక సాధువు వస్తాడు. శంకు ఊదుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంటి నిండా మనుషులు ఉన్నారు కానీ ఇల్లు బోసిపోయింది అని అతను చెప్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి, యమున ఇద్దరు కూడా భిక్షం తీసుకొని అతని దగ్గరకు వస్తూ ఉంటారు. ఇక అతను వాళ్ళను చూసి అచ్చంగా లక్ష్మీదేవి నడిచి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక కనక మహాలక్ష్మిని చూసిన ఆ సాధువు, నీ ముఖ వర్చస్సు, నీ మంచు మనసు చెబుతున్నాయి, ఆ శ్రీ కనక మహాలక్ష్మియే ఈ ఇంటికి నడిచి వస్తున్నట్టు. నీ ఈ రాక ఈ ఇల్లు చేసుకున్న పుణ్యం. నీ రాకతో ఈ ఇల్లు పునీతమైపోతుంది. ఇది నా మాట, ఇదే నా ఆశీస్సులు అని చెప్పి ఆ సాధువు కనక మహాలక్ష్మికి పసుపు కుంకుమ ఇచ్చి దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.